నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జియోగ్రఫీ నుంచి సెకండ్ లెసన్లో ప్రతిదీ క్వశ్చన్ ఆన్సర్స్ ఒకసారి గమనిద్దాం. దీనికి సంబంధించిన వీడియో కావలిస్తే మీకు మైండ్ మ్యాపింగ్ రూపంలో ప్లేలిస్ట్ అందుబాటులో ఉంది. మన వీడియోలు చూస్తున్న వారు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా చేస్తున్నాం. కంటెంట్ చేసాం, మెథడాలజీ చేసాం, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా చేయడం జరిగింది. ఫస్ట్ వీడియో సంబంధించి పీడిఎఫ్ ఇస్తానని చెప్పాను కాబట్టి ఫస్ట్ వీడియోకి ఇంకా 100 లైక్స్ అనేవి టార్గెట్ కాలేదు. 100 లైక్స్ టార్గెట్ అయిన తర్వాత మాత్రమే మీకు పీడిఎఫ్ అనేది ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోకి కూడా 100 లైక్స్ టార్గెట్స్ ఇవ్వడం జరుగుతుంది. 100 లైక్స్ పూర్తి అయితే మాత్రమే ఇక్కడ డిస్క్రిప్షన్లో ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింకు ఇవ్వడం జరుగుతుంది. గమనించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జియోగ్రఫీ నుంచి సెకండ్ లెసను భూమి. ఇందులో ఫస్ట్ క్వశ్చను, ఖగోళ వస్తువులకు మరొక పేరు సెలిస్టియల్ బాడీస్ అంటారు. సెలిస్టియల్ బాడీస్కి ఉదాహరణ నక్షత్రాలు. ప్రకాశవంతమైన ఖగోళ వస్తువులకు ఉదాహరణ నక్షత్రాలు. నక్షత్రాల యొక్క లక్షణం ఏంటి? వేడిని, కాంతిని విడుదల చేస్తాయి. నక్షత్రాల సమూహాన్ని ఏమంటారు? నక్షత్ర రాసులు అంటారు. నక్షత్రాలలో ప్రముఖమైనది ఏది? సప్తర్షి నక్షత్ర మండలం. ధ్రువ నక్షత్రం, దీనినే పోల్ స్టార్ అని పేర్కొంటారు. ఇది ఏ దిక్కును సూచిస్తుంది? ఉత్తర దిక్కును. బిలియన్ల నక్షత్రాల సమూహం పేరేంటి? గెలాక్సీ. మిలియన్ల గెలాక్సీలను ఏమంటారు? విశ్వం అంటారు. సౌర వ్యవస్థ లేదా సోలార్ సిస్టమ్ అనగా నక్షత్రాలు, 8 గ్రహాలు, ఉపగ్రహాలు కలిపి సౌర వ్యవస్థగా పేర్కొంటారు. ఉపగ్రహాలు ఎంతకాలం క్రితం ఏర్పడ్డాయి అంటే 4.6 బిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయి. భూమి పుట్టుక గూర్చి శాస్త్రీయ ఆలోచనలు ఎప్పుడు మొదలయ్యాయి అంటే 18వ శతాబ్దంలో మొదలయ్యాయి. భూమి పుట్టుక గూర్చి మొదటి శాస్త్రీయ పరిశోధన చేసింది ఎవరు? George D Buffon. George D Buffon ప్రకారం ఉపగ్రహాలు ఏ విధంగా ఏర్పడ్డాయి? పెద్ద తోకచుక్క భూమిని ఢీకొట్టింది. ఆ ఘర్షణ వల్ల ఉపగ్రహాలుగా విడిపోయాయి. ఆ విధంగా ఉపగ్రహాలు ఏర్పడ్డాయి అని చెప్పి జార్జ్ డి బఫన్ పేర్కోవడం జరిగింది. గ్యాసెస్ మాస్ థియరీ ఎవరు ప్రతిపాదించారు? Immanuel Kant. Immanuel Kant ఏ దేశస్థుడు? జర్మనీ.
ఇమ్మాన్యుయల్ కాంట్ ప్రకారము గ్రహాలు ఎలా ఏర్పడ్డాయి? ఆదిమ పదార్థం రేణువుల రూపంలో గురుత్వాకర్షణ కారణంగా గురవుతుంది. ఆదిమ పదార్థం ఏదైతే ఉందో అది రేణువుల రూపంలో గురుత్వాకర్షణ కారణంగా గురవుతుంది. ఇక్కడ ఘర్షణ కారణంగా ఉష్ణోగ్రత పెరిగి కాంతి అనేది విడుదలయ్యింది. కోణీయ వేగం వల్ల అపకేంద్ర బలం పెరిగి రింగుల రూపంలో తిరగడం ప్రారంభమైంది. తరువాతి కాలంలో గ్రహాలుగా ఉపగ్రహాలుగా పరిణామం చెందాయి. ఆదిమ పదార్థం ఏదైతే ఉందో ఆ పదార్థం సూర్యునిగా మిగిలిపోయింది అని ఇమ్మాన్యుయల్ కాంట్ పేర్కొనడం జరిగింది. నెబ్యులర్ పరికల్పన ఎవరిది? లాప్లస్. లాప్లస్ ఏ దేశ శాస్త్రవేత్త? ఫ్రెంచ్. నెబ్యులర్ పరికల్పన దేనిని గూర్చి వివరిస్తుంది అంటే సౌర వ్యవస్థ పుట్టుక గూర్చి వివరిస్తుంది. నెబ్యులర్ పరికల్పన ప్రకారం ఆరంభ పదార్థం ఎప్పుడు ఏర్పడింది? 5 నుంచి 5.6 మిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడింది. నెబ్యులర్ పరికల్పనలో నెబ్యులర్ పదార్థం ఎలా పరిగణించబడుతుంది? సూర్యుడిగా పరిగణించబడుతుంది. బిగ్ బ్యాంగ్ థియరీ ఎవరు ప్రతిపాదించారు? ఎడ్విన్ హబుల్ 1920 సంవత్సరంలో. సౌర వ్యవస్థలో గ్రహాలు ఎన్ని? 8. 8 గ్రహాలను ఎన్ని వర్గాలుగా విభజించారు? 2 వర్గాలు. అవి అంతర్గ్రహాలు, బాహ్యగ్రహాలు. ప్లూటో గ్రహాన్ని డార్ఫ్ గ్రహంగా పరిగణించిన వారు ఎవరు? అంతర్జాతీయ ఆస్ట్రనామికల్ యూనియన్ వారు. ప్లూటో గ్రహాన్ని ఏ ఉపగ్రహంతో పోల్చారు? 2003 UB313తో పోల్చడం జరిగింది. సౌర వ్యవస్థలో ఉపగ్రహాలు ఎన్ని? 63. అంతర్గ్రహాలు వేటి వేటి మధ్య ఉన్నాయి? సూర్యుడు, ఆస్ట్రాయిడ్స్ మధ్యలో ఉన్నాయి. అంతర్గ్రహాలను భౌమగ్రహాలని ఎందుకు పిలుస్తారు? ఇవి శిలలతో కప్పబడి ఉండడం వల్ల భౌమగ్రహాలు అని పిలవడం జరిగింది. అంతర్గ్రహాలుగా ఏ గ్రహాలను పేర్కొంటారు? బుధుడు, శుక్రుడు, భూమి, కుజుడు. మొట్టమొదటి 4 గ్రహాలను అంతర్గ్రహాలుగా పేర్కొనడం జరిగింది. భూమి సూర్యుడి నుంచి ఎంత దూరంలో ఉంది? 149.5 మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉంది. భూమధ్యరేఖ యొక్క వ్యాసార్థం 6378 కిలోమీటర్లు. భూచలనాలు ఎన్ని? 2. అవి భూభ్రమణం, భూపరిభ్రమణం. భూభ్రమణం అనగా భూమి తన అక్షంపై తాను తిరగడాన్ని భూభ్రమణం అంటారు. భూభ్రమణం వేటి ఆధారంగా చేసుకుని తిరుగుతుంది? ఉత్తర దక్షిణ ధృవాల ఆధారం చేసుకుని తిరుగుతుంది. ఉత్తర బిందువుకు గల పేరేంటి? ఉత్తర ధ్రువం. దక్షిణ బిందువుని అయితే దక్షిణ ధ్రువం అని పేర్కొంటారు.
అక్షం అనగా ధృవాలు కలుపుతూ భూనాభి గుండా గీసిన ఊహారేఖను అక్షం అంటారు. భూభ్రమణ వేగం గంటకు 15 డిగ్రీలు. 1 డిగ్రీ తిరగడానికి 4 నిమిషాలు పడుతుంది. భూభ్రమణానికి పట్టే సమయం 23 గంటల 56 నిమిషాల 4 సెకండ్లు. భూభ్రమణానికి గల మరొక పేరు దినచలనం. భూభ్రమణ వేగం ఎంత? గంటకు 1700 కిలోమీటర్లు. ధృవాల వైపు వెళ్లే కొద్దీ ఈ వేగం అనేది తగ్గుతుంది. ధృవాల వద్ద భూభ్రమణ వేగం ఎలా ఉంటుంది? శూన్యం. 60 డిగ్రీల అక్షాంశం వద్ద భూభ్రమణ వేగం ఎంత? గంటకు 850 కిలోమీటర్లు. భూభ్రమణ దిశ పశ్చిమం నుండి తూర్పుకు అపసవ్య దిశలో. భూమధ్య రేఖ వద్ద అక్షాంశం పొడవు ఎంత? 40,000 కిలోమీటర్ల కంటే ఎక్కువ. భూభ్రమణ వేగాన్ని వివరించేది ఫౌకల్ట్ పెండ్యులం. ఫౌకల్ట్ పెండ్యులం ఎవరు తయారు చేశారు? Jean Bernard Leon Foucault. Jean Bernard Leon Foucault. Jean Bernard Leon Foucault ఏ దేశస్థుడు? ఫ్రెంచ్ శాస్త్రవేత్త. భూభ్రమణ ప్రభావ ఫలితం ఏంటి? రాత్రి పగలు ఏర్పడడం, పవనాలు సముద్ర ప్రవాహ దిశలో మార్పులు ఏర్పడడం, అలల స్థానంలో మార్పులు, తేదీలలో మార్పులు ఏర్పడడం, ఇది భూభ్రమణ ప్రభావం. ఇది ఫ్రెండ్స్ మొట్టమొదటి 50 బిట్స్ అనేవి ఇక్కడ పేర్కోవడం జరిగింది ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని బిట్స్తో మీ ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.